Hi friends, welcome to my channel. ఎంతో మహిమాన్వితమైన అరుణాచల ఆలయంలో ఈరోజు మనం మరొక అద్భుతం గురించి తెలుసుకుందాము. ఇప్పుడు మనం అరుణాచలంలోని మోక్ష మార్గం గురించి చూద్దాము. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఏడవ లింగము కుబేర లింగం వస్తుంది. ఇక్కడ నుంచి సుమారుగా 1 కిలోమీటర్ నడిచిన తర్వాత మనకు మోక్ష మార్గం వస్తుంది. మోక్ష మార్గం అనేది కుడివైపున ఉంటుంది రోడ్డుకు. మనం మామూలుగా అయితే ప్రదక్షిణ ఎడమవైపున ప్రదక్షిణ చేస్తూ ఉంటాము. రోడ్డుకు అవతలి వైపున ఉండడం వలన మనం చాలా వరకు గుర్తించను లేము. ఈ మోక్ష మార్గంలో మనం మోక్ష మార్గంలో అవతల నుంచి ఇవతలికి రావాల్సి ఉంటుంది. ఇది చూడడానికి చాలా చిన్నగా ఉంటుంది. మనం ఆ సందులో నుంచి బయటికి రాగలమా అన్న ఆశ్చర్యం కూడా కలుగుతుంది. కానీ మనం అలా చిన్న సందులో నుంచే మనం బయటికి రావాలి. ఇందులో నుంచి ఎంత లావు మనిషి అయినా సరే బయటికి రాగలుగుతారు. అదే ఇక్కడ విశేషము. మామూలుగా మనం arunachalam ఆలయం నుంచి ప్రదక్షిణ మొదలు పెడుతూ ఉంటాము. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి మనకు చాలా వరకు కాలు నొప్పి లేస్తూ ఉంటాయి. అయితే ఈ మోక్ష మార్గంలో అవతల నుంచి ఇవతలికి రాగానే మన నొప్పులన్నీ పోయి చాలా రిలాక్స్గా ఉంటుంది. ఎంత అలసట ఉన్నా కూడా ఇందులో నుంచి బయటికి రాగానే చాలా ఉపశమనంగా ఉంటుంది. మీరు ఈసారి arunachalam వెళ్ళినప్పుడు గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నప్పుడు కుబేరలింగం దాటిన తర్వాత ఈ మోక్ష మార్గం ఉంటుంది. తప్పకుండా గుర్తు పెట్టుకుని మోక్ష మార్గంలో ప్రయాణం చేయడానికి తప్పకుండా ప్రయత్నం చేయండి.
Sri Chaitanya Jaya Nityananda.